Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవునికి స్తోత్రాలు. ఈ సమయంలో మన సామెతల గ్రంథం 16వ అధ్యాయము 3వ వచనాన్ని కొద్దిసేపు ధ్యానించుకుందాం. అందులో ఏముందంటే, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును అని రాయబడి ఉంది. ఇక్కడ దేవుడు మనతోటి ఏం చెప్తున్నాడంటే, మనం రకరకాలైనటువంటి ఉద్దేశాలతో పనులు ప్రారంభిస్తాము, చేస్తూ ఉంటాము. అయితే ఆ పనుల యొక్క భారమును ఎవరి మీద ఉంచమంటున్నాడంటే దేవుని మీద ఉంచమని చెప్తా ఉన్నాడు. అప్పుడు మన ఉద్దేశములు సఫలమవుతాయని దేవుడు చెప్తా ఉన్నాడు. మరి మన పనుల యొక్క భారమును దేవుడి మీద ఉంచడం ఎట్లా, ఎలాగ దేవుని మీద ఉంచాలి అని మనం అడిగితే ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. అదేంటంటే, ఒక పిల్లవాడు కాలేజీలో చదువుతున్నాడు, లేకపోతే స్కూల్లో చదువుతున్నాడు. ఆ సంవత్సరం యొక్క ఫీజు కట్టమని మేనేజ్మెంట్ వారు పిల్లవానికి చెప్తే, పిల్లవాడు వచ్చి ఎవరికి చెప్తాడు? తన తండ్రికి, ఇంట్లో ఉన్నటువంటి తండ్రికి చెప్తాడు. ఆ తండ్రి ఈరోజు ఇస్తాను, రేపిస్తాను, ఎల్లుండి ఇస్తాను అని చెప్పేసి తను చెప్పిన టయానికి వీలైనంత వరకు కాస్త అటు ఇటు అయినా కూడా పిల్లవాడి అవసరాన్ని తీర్చి ఫీజు కడతాడు. సేమ్ ఇలాగే మనం కూడా, మనం ఎంత పెద్దవారమైనా, ఎంత వయసులో అనుభవం గడించిన వారమైనప్పటికీ కూడా మనందరం కూడా దేవునికి పిల్లలము. ఆయన మనలను సృష్టించాడు. అయితే మనం మన ఈ జీవిత యాత్రలో మన పనుల విషయాలన్నిటినీ కూడా దేవునికి చెప్తూ ఉన్నప్పుడు, దేవా ఇలా చేస్తున్నాను, ఇలా నా కుమార్తెకు పెళ్లి చేస్తున్నాను, ఇలా నా కొడుకుకు పెళ్లి చేస్తున్నాను, ఇలా నేను ఇల్లు కట్టబోతున్నాను, ఇలా నా కుటుంబాన్ని నేను చూసుకోవాలనుకుంటున్నాను, ఇలా పిల్లల్ని చదివించాలనుకుంటున్నాను, వీటన్నిటికీ అవసరమైన పనుల భారాన్ని దేవునితో మనం పంచుకున్నప్పుడు, దేవునితో చెప్పినప్పుడు, అవసరం తీర్చమని దేవుణ్ణి అడిగినప్పుడు మనం ఎవరి మీద భారం పెట్టిన వాళ్ళం అవుతామంటే మన కన్న తండ్రి అయిన దేవుని మీద మనం భారం పెట్టినట్లుగా అవుతాం. మనమే మన పిల్లల అవసరాలు తీరుస్తున్నప్పుడు మన అందరికీ తండ్రి అయిన దేవుడు మన అవసరములను తీర్చడా? మన పనులను నెరవేర్చడా? ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన నెరవేరుస్తాననే చెప్తా ఉన్నాడు. చెప్తూ ఏం చెప్తున్నాడంటే, నీ పనుల యొక్క భారము నా మీద ఉంచు, అప్పుడు నీ ఉద్దేశములు నెరవేరుతాయి, నేను నీకు సహాయం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం మన జీవితంలో ఏ పనైనా కావచ్చు, వివాహం కావచ్చు, ఇల్లు కావచ్చు, పొలం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏ పని అయితే మనం చేయాలని భావిస్తున్నామో ఆ పనుల యొక్క భారము మన మీద మాత్రమే పెట్టుకునే వారిగా ఉండకుండా దేవుని మీద, దేవునికి చెప్పి దేవుని మీద ఆ భారాన్ని మనం పెట్టినప్పుడు మన ఉద్దేశములు దేవుడు సఫలం చేస్తాడు. దేవుడు ఆ విధంగా మనల్ని ఆయన మీద ఆధారపడేలా చేసి మన ఉద్దేశములు సఫలము చేయునుగాక. ఆమేన్.